గడిచిన 5 ఏళ్ల జగన్ రెడ్డి పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాలుగు ముక్కలు చేసి రాష్ట్రాన్ని నలుగురు రెండ్ల చేతిలో జగన్ రెడ్డి పెట్టాడు అని మాజీ మంత్రి మరియు చిలకలూరిపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు ఆరోపించారు. వాళ్ళేం చేశారో, ఎలాంటి అరాచకాలు చేశారో మనందరికీ తెలిసిందే. కనీసం అదే సామాజిక వర్గానికి చెందిన నాటి రెడ్డి రాజుల వైభవాన్ని ప్రపంచానికి తెలియజేయాలన్న ఆలోచన కూడా జగన్ రెడ్డి సామాజిక వర్గానికి లేకపోగా, నాటి మాజీ మంత్రి విడదల రజని మాత్రం సమావేశాల పేరుతో ఏదో ఉద్ధరిస్తున్నట్లు బిల్డప్ ఇవ్వడాన్ని చూశామని పత్తిపాటి పుల్లారావు స్పష్టం చేశారు. కానీ 70 కోట్ల రూపాయలతో కొండవీటి కోటకు ఘాట్ రోడ్ వేసి పత్తిపాటి హయాంలో మొదలైన అభివృద్ధి కార్యక్రమాలను ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు గడిచిన 5 ఏళ్లు కొండవీటి కోట అభివృద్ధిని జగన్ రెడ్డి గాలికి వదిలేశాడు. ఇప్పుడు తిరిగి అధికారంలోకి వచ్చిన వెంటనే కొండవీటి కోట రెడ్డి రాజుల వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పాల్సిన బాధ్యతను కులాలకు అతీతంగా బాధ్యత తీసుకున్న నాయకుడు పత్తిపాటిది. ఏ సామాజిక వర్గమో ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. సామాజిక వర్గం ఏదైనా ఆయనకు కులం ముఖ్యం కాదు, గెలిపించిన ప్రజల రుణం తీర్చుకోవడమే ముఖ్యం. చిలకలూరిపేట నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్లడమే ఆయన లక్ష్యం. 2019లో జరిగిన కొండవీటి కోట ఉత్సవాలు తిరిగి 5 ఏళ్ల తర్వాత మళ్లీ మొదలుపెట్టి రెడ్డి రాజుల వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పే దిశగా అడుగులు వేస్తున్న పత్తిపాటిని అభినందిస్తున్నామని పేర్కొనడం జరిగింది.
ఫిబ్రవరి 7, 8. గతంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2019 ఫిబ్రవరిలో కొండవీడు ఫెస్ట్ నిర్వహించాం, ఘాట్ రోడ్డును ప్రారంభించాం. దీన్ని ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి అని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు సభావేదికగా ప్రకటించడం కూడా జరిగింది. ఆ తర్వాత 5 ఏళ్లు ఈ కొండవీడు ఫెస్ట్ నిర్వహించలేదు. తిరిగి మరలా ప్రారంభించాం. ఈ కొండవీడు ఫెస్ట్ రెడ్డిరాజుల యొక్క చరిత్రని, కొండవీడు పోర్టు చరిత్రని ఈ తరానికి భవిష్యత్ తరాలకు కూడా తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చరిత్రని నెమరు వేసుకునేటువంటి విధంగా, జ్ఞాపకాలు చేసేటువంటి విధంగా దీన్ని తయారు చేస్తూ ఉన్నాం. కొండవీడు ఫెస్ట్ అనేటువంటిది మా కలెక్టర్ గారు చెప్పినట్టు పిల్లలు కానీ కుటుంబంతో వచ్చి 2 రోజుల పాటు కష్టాలన్నీ మర్చిపోయి ఎవరికైతే స్ట్రెస్లో ఉన్నారో, ఎవరైతే ఒత్తిడి గురవుతూ ఉన్నారో 2 రోజులు రిలాక్సేషన్గా కుటుంబంతో పిల్లలతో వచ్చి గడిపేటువంటి అవకాశాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. దీని మీద హెలికాప్టర్ ఎప్పుడైనా ఎక్కాలి అనే కోరిక ఉండేటువంటి వాళ్ళకి హెలికాప్టర్ రైడ్ ఉంది, హార్స్ రైడ్ ఉంది, శాండ్ ఆర్ట్ ఉంది. ఎప్పుడు చూడనటువంటి అనేక రకాలైనటువంటి ఏర్పాట్లు ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయటం జరిగింది. కొండవీడు కొండ మీద 3 చెరువులు ఉన్నాయి. రాష్ట్రంలో ఎక్కడ కూడా కొండ మీద 3 చెరువులు ఉండవు. 365 రోజులు ఉండేటువంటి చెరువులు, దాంట్లో బోట్ రైడింగ్ కూడా ఉంది. 3 చెరువులతో పాటు బోట్ రైడింగ్ కూడా వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు ఎంజాయ్ చేసేటువంటి దానికి అవకాశం ఉంది. కింద కల్చరల్ టీమ్స్ ఉన్నాయి. 7వ తేదీ మన మా భరద్వాజ్, సమీరా భరద్వాజ్, 8వ తేదీ గీతా మాధుర్, 7వ తేదీ ప్రారంభోత్సవానికి కేంద్ర మంత్రి మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు, దేవాదాయ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, మన ఎంపీ కృష్ణదేవరాయలు గారు వస్తున్నారు. సాయంత్రం పూట మన చీఫ్ విప్ ఆంజనేయులు గారు, మన అరవింద బాబు గారు, ఎమ్మెల్యేలు రావడం జరుగుతూ ఉంది. 8వ తేదీ టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారు, రోడ్లు భవనాల శాఖ మంత్రి జనార్దన్ రెడ్డి గారు రావటం జరుగుతుంది. 8 సాయంత్రం మన అనగాని సత్యప్రసాద్ గారు రెవెన్యూ మినిస్టర్, మన గంటా శ్రీనివాసరావు గారు, డిప్యూటీ స్పీకర్ త్రిపులార్ రావటం జరుగుతూ ఉంది. ఇంకా అనేక మంది పాల్గొనేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు కన్ఫర్మేషన్ అయినటువంటి వాళ్ళు ఇది 2K run మా కలెక్టర్ గారు, డైనమిక్ కలెక్టర్ గారు జిల్లాకి ఈరోజు పల్నాడు జిల్లాకి వారి ఆధ్వర్యంలో కోటప్పకొండ వైభవంగా తిరునాళ్ళు జరుగుతాయి. కొండవీడు పోర్టు ఫెస్టివల్ కూడా 7, 8 తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా, ఇది ఒక చిలకలూరుపేట నియోజకవర్గం, పల్నాడు గుంటూరు జిల్లాకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పర్యాటకులు వచ్చి సంతోషించేటువంటి ఫిబ్రవరి 7, 8. దీని రాబోయే రోజుల్లో ప్రతి సంవత్సరం మా కలెక్టర్ గారు డిక్లేర్ చేశారు 7, 8 శని ఆదివారాలు. శని ఆదివారాలు ఎప్పుడు వస్తే అప్పుడు ఫిబ్రవరి మాసంలో ప్రతి నెల కొండవీడు ఫెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ 2K మారథాన్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున.